అమెరికాని కాపాడుకోవాలంటే మూడో పార్టీ ఉండాల్సిందే, అది నా పార్టీయే కావాలి. అమెరికాలో ఎప్పటి నుంచో పార్టీ పెడదాం అనుకుంటున్నాను, ఇప్పుడు రైట్ టైం వచ్చింది. అదే నేను మాట్లాడుతుంది KA Paul గురించి, ఆయన అమెరికాలో పెట్టాలనుకుంటున్న పార్టీ గురించి. ఆయన ఏమంటున్నారంటే, నా కొడుకు అమెరికా ప్రెసిడెంట్ కావాలి అని అంటున్నాడు ఆయన. KA Paul తన కొడుకుని అమెరికా ప్రెసిడెంట్ చేయాలనుకుంటున్నాడు. అర్థమవుతుందా? ఇండియాని ఏలేసిన KA Paul ఇప్పుడు అమెరికా వైపు తన యొక్క దృష్టి సారించినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. At the same time Elon మస్క్తో ఆయన సంబంధాలు త్వరలో నెరపబోతున్నట్లు చెప్తున్నారు. ఎలాన్ మస్క్ ఆ ట్రంప్ని నమ్మకుండా ఉండడం మంచిది, ట్రంప్కి ఎంత దూరంగా ఉంటే అంత బలోపేతం అవుతాడు. ఎలాన్ మస్క్ దగ్గర పైసలు ఉన్నాయి, నా దగ్గర పాపులారిటీ ఉంది, రెండు మిక్సప్ అయితే అమెరికాలో మనం రూలింగ్లోకి రావచ్చు. అలానే ఎలాన్ మస్క్కి చెప్తాను, ఒప్పిస్తాను, నా కొడుకుని అమెరికా ప్రెసిడెంట్ని చేస్తాను. ఇది కామెడీగా ఉన్న సీరియస్గా on a serious note K A Paul గారు తాజాగా మాట్లాడారనమాట గడిచిన శనివారం ఢిల్లీలో మీడియాతో. ఇక్కడ ఈయన్ని కమెడియన్ అనాలా, లేకపోతే ఒక విచిత్రమైన పర్సనాలిటీ అనాలా, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్న వ్యక్తి అనాలా, చిప్పు ఆల్రెడీ సగం పోయినటువంటి వ్యక్తి అనాలనా, ఏదైతేనే మీడియా మాత్రం అతని చుట్టూ మూగుతూ ఉంటుంది. అమిత్ షా లాంటి వాళ్ళు కూడా అతనికి అపాయింట్మెంట్లు ఇస్తారు. కనుక ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే KA Paul తాజా వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయనేది మాత్రం మనం గమనించవచ్చు.